Netflix చరిత్రలో మోస్ట్ సక్సెస్ఫుల్ సిరీస్ కి ఎండ్ కార్డ్ పడింది. వెక్నా మాన్స్టర్ పై జేన్ గ్యాంగ్ గెలిచిందా? టీనేజ్ పిల్లలు అత్యంత శక్తివంతమైన దుష్టశక్తి బారి నుంచి ప్రపంచాన్ని ఎలా రక్షించారు అనే మిస్టరీపై అందరికీ క్లారిటీ వచ్చేసింది. స్ట్రేంజర్ థింగ్స్ 5వ సీజన్ ముగింపుతో ప్రేక్షకులు, ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఈ సిరీస్ ని ప్రొడ్యూస్ చేసిన Netflix యాజమాన్యం what next అనే ప్రశ్నకు సమాధానం కోసం ఎదురు చూస్తుంది. జేన్ జర్నీని కంటిన్యూ చేయాలని మెజార్టీ ప్రేక్షకులు కోరుకుంటున్నారు. ఇక సీజన్ 5 ఫైనల్ ఎపిసోడ్ ని ముగించిన విధానం చూస్తే ఈ సిరీస్ కి సీక్వెల్ గా ప్లాన్ చేస్తున్నారని రివ్యూయర్స్ భావిస్తున్నారు. 2016లో Stranger Things season 1 streaming అయినప్పుడు Netflix కి ప్రస్తుతం ఉన్న పాపులారిటీ లేదు. అప్పట్లో కేబుల్ టీవీ డామినేషన్ ముందు Netflix ఒక ప్రీమియం సర్వీస్ లా ఉండేది. కరోనా తర్వాత ఓటీటీ ప్లాట్ఫామ్స్ కి ఆదరణ పెరగడంతో Netflix ప్రపంచంలోనే అతిపెద్ద మీడియా సంస్థగా ఎదిగింది. వందేళ్ల చరిత్ర కలిగిన వార్నర్ బ్రదర్స్ స్టూడియోలను 9 లక్షల కోట్లతో కొనుగోలు చేయడానికి ఒప్పందం చేసుకుందంటే Netflix కి ఏ రేంజ్ లో డెవలప్ అయిందో తెలుస్తోంది. ఇక స్ట్రేంజర్ థింగ్స్ విషయానికి వస్తే ఈ సిరీస్ ఫైనల్ సీజన్ కోసం Netflix సొంతంగా పెట్టుకున్న చాలా రూల్స్ ని బ్రేక్ చేసింది. డిస్నీ, HBO వంటి సంస్థల నుంచి వచ్చే వెబ్ సిరీస్లను చూస్తే వారానికో ఎపిసోడ్ స్ట్రీమ్ చేస్తారు. ఇక Netflix మాత్రం ఒకేసారి అన్ని ఎపిసోడ్స్ ని రిలీజ్ చేసి బింజ్ వాచ్ చేసే ఛాన్స్ ఇస్తుంది. కానీ స్ట్రేంజర్ థింగ్స్ సీజన్ 5 ని 3 భాగాలుగా రిలీజ్ చేశారు. నవంబర్ 26న 4 ఎపిసోడ్స్, డిసెంబర్ 25న మరో 3 ఎపిసోడ్స్ రాగా ఫైనల్ పార్ట్ జనవరి 1న స్ట్రీమ్ అయింది. ఈ కారణంతోనే నవంబర్, డిసెంబర్, జనవరి నెలల్లో Netflix సబ్స్క్రైబర్లు రికార్డు స్థాయిలో పెరిగారు. ఈ డిమాండ్ చూశాక జైన్ హప్పర్ జర్నీని మరో రూపంలో కొనసాగించాలని Netflix మేనేజ్మెంట్ ఆలోచిస్తున్నట్టు సమాచారం.